నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
రాజకీయ పార్టీ సభలో సాక్షాత్తు పోలీసుల ముందే మీడియా ప్రతినిధులపై దాడి. వైసీపీ కండువాతో రిపోర్టర్పై దాడి. ఇప్పటి వరకు వాళ్లపై చర్యలు శూన్యం. రిపోర్టర్పై దాడి చేసిన దృశ్యాలు బయటకు రానివ్వకుండా ఓ నేత రాయబారం. దిక్కుతోచని స్థితిలో రిపోర్టర్లు. కంప్లైంట్ చేయాలి అంటేనే భయపడిపోతున్న రిపోర్టర్లు. ఆలస్యంగా వెలుగులోకి వచ్చిన ఈ ఘటనపై ఇంతవరకు చర్యలు తీసుకోలేదు ఎందుకో? ఏలూరు సిద్ధం సభలో మీడియాపై దాడిని ఖండించిన AP satellite news channels staff reporters association. దెందులూరులో జరిగిన సిద్ధం సభలో వైసీపీ కార్యకర్తలు విచక్షణారహితంగా మీడియా ప్రతినిధులపై దాడి చేయటం చాలా బాధాకరం. మీడియా గ్యాలరీలోకి చొచ్చుకొని వచ్చి మరీ దాడి చేయడం విచారకరం. ఒక పక్క మీడియాపై దాడి చేస్తున్నా అక్కడే ఉన్న పోలీసులు వారిని వారించకపోవడం మరింత శోచనీయం.
జరగబోయే ఎన్నికల యుద్ధంలో వారి దాడి ఎవరి మీద అంటే మన సంక్షేమం మీద, మన ఎన్నికల మేనిఫెస్టోను మనం ఒక బైబిల్గా భావించి, ఒక ఖురాన్గా భావించి, ఒక భగవద్గీతగా భావించి ఆ మేనిఫెస్టోలో చెప్పిన మనందరి ప్రభుత్వం చేస్తా ఉన్న ఇంటింటి మంచి మీద జరగబోయే ఎన్నికల యుద్ధంలో వారి దాడి ఎవరి మీద అంటే మన సంక్షేమం మీద, మన ఎన్నికల మేనిఫెస్టోను మనం ఒక బైబిల్గా భావించి, ఒక ఖురాన్గా భావించి, ఒక భగవద్గీతగా భావించి ఆ మేనిఫెస్టోలో చెప్పిన మనందరి ప్రభుత్వం చేస్తా ఉన్న ఇంటింటి మంచి మీద.